హాయ్, హలో, నమస్తే, welcome to gnews global. నేను మీ గణేష్. ముగ్గురు పిల్లలున్న పోటీకి గ్రీన్ సిగ్నల్. ఆర్డినెన్స్పై గవర్నర్ సంతకం. 2 రోజుల్లో గెజెట్ విడుదల, ఆ తర్వాత అమలు. స్థానిక ఎన్నికలలో ప్రభుత్వం నిర్ణయానికి లైన్ క్లియర్. ఆహా, ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించింది అది చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు పోటీ చేద్దామంటే ఇది ఒకటి అడ్డం వస్తుంది. కానీ నిజంగా టాలెంట్ ఉన్నోనికి ఇట్లా ఈ రకంగా దొక్కి 2 రోజులు. ఇప్పుడు మొత్తానికైతే ఏదో రకంగా ఆ ముగ్గురు పిల్లల దగ్గర కూడా ఇంత టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ప్రజలకు ఉపయోగపడాలి అంటే ఇట్లాంటిది కంపల్సరీగా తీసేయాల్సిందే. రైట్. స్థానిక సంస్థల ఎన్నికలలో ఇద్దరు పిల్లల నిబంధన సవరణ ఆర్డినెన్స్పై కిట్టుకేకలకు గవర్నర్ విష్ణుదేవ్ సంతకం చేసినట్టు సమాచారం. న్యాయశాఖ గెజిట్ తర్వాత ఈ రూల్ అమల్లోకి రానున్నది. గతంలో స్థానిక సంస్థల ఎన్నికలలో ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే పోటీ చేసేందుకు అవకాశం లేదు. ఈ కొత్త రూల్ అమల్లోకి వస్తే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ పిల్లలు ఉన్నా పోటీ చేయవచ్చు. గవర్నర్ సంతకంతో ఇప్పుడు గ్రామాలలో పోటీకి మరింత పెరగనున్నది. Ward member, sarpanch, MPTC, ZPTC పాటు మున్సిపాలిటీల్లో కౌన్సిలర్, కార్పొరేటర్ పదవులకు ఇద్దరు సంతకం నిబంధన తొలగినున్నది. సర్కారు తీసుకున్న ఈ పనిని నిజంగా అందరూ దాన్ని పొగుడుతారట కానీ కరెక్ట్ ఓకే కానీ రైట్. ఇప్పుడు రిజర్వేషన్ దేంట్లో 42% రిజర్వేషన్ దేనికి? లైట్ పోయింది, ముఖం అంత ఎట్లా కనబడుతుంది అంత.